నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు పథ సంచాలన్‌తో ఘనంగా జరిగాయి. ముఖ్య వక్త ఆయాచిత్తం లక్ష్మణరావు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ వ్యక్తి నిర్మాణం చేసి దేశానికి సేవ చేసే సంస్థగా నిలిచిందన్నారు. పంచ పరివర్తన ద్వారా సమాజ మార్పు లక్ష్యమని తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎంఈఓ రామ్ రెడ్డి, పాలేటి వెంకట్రావు, బీజేపీ నాయకులు ఎండేలా లక్ష్మణ్ నారాయణ, మోహన్ రెడ్డి, సాయిరెడ్డి, రాములు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘ శతాబ్ది ఉత్సవ కార్యక్రమం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాట్లు చేసి నిర్వహిస్తున్నటువంటి స్థానిక కార్యకర్తలని అభినందిస్తూ ఉన్నాను. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ 100 సంవత్సరాల క్రితం 1925లో విజయదశమి రోజున ఒక 10-12 మంది 15 సంవత్సరాల లోపు వయస్సు కలిగిన పిల్లల చేత ప్రారంభమైనటువంటి ఒక సూక్ష్మ రూపంలోని శాఖ. 1925కు ముందు ఉన్నటువంటి పరిస్థితులు పరిశీలిస్తే ఈ దేశంలో చాలా భాగం బ్రిటిష్ ఇండియాగా ఉంది. కొంత భాగం స్వదేశీ సంస్థానాల ఆధీనంలో ఉన్నప్పటికీ బ్రిటిష్ వారి యొక్క పరిపాలనా కారణంగా వేల సంవత్సరాల నుండి ఇక్కడ విలసిల్లినటువంటి సనాతన ధర్మం సవ్యమైన దిశలో కొనసాగలేకపోయింది.
అనేక మంది ఈ దేశానికి స్వాతంత్రం తేవాలని ప్రయత్నం చేస్తూ ఉన్న సందర్భం అది. అప్పటికీ దేశవ్యాప్తంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్ అనేక రూపాలలో మితవాద అతివాద దశలలో దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ ఉన్న సందర్భం అది. 1916 నుండి మహాత్మా గాంధీ ఆఫ్రికా నుండి భారతదేశానికి వచ్చి 3 సంవత్సరాలు సబర్మతిలో, గుజరాత్లో నుండి దేశాన్నంతా పరిశీలన చేస్తూ ఉన్న సందర్భం. 1919లో మొదటి ప్రపంచ యుద్ధం పూర్తయింది. రష్యా విపరీతంగా నష్టపోయింది. సరిగ్గా అదే సమయంలో 1920 నుండి 25 మధ్య కాలంలో ఈ దేశంలో ఏర్పడిన మరొక సంస్థ భారత కమ్యూనిస్టు పార్టీ. బహుశా అది ప్రారంభమై కూడా 100 సంవత్సరాలుగా వస్తుంది. నేను ఆ రెండింటినీ పోల్చదలుచుకోలేదు, కానీ సందర్భాన్ని మాత్రమే ఉటంకిస్తూ ఉన్నాను. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ 1925లో ప్రారంభం కావడానికి ముందు డాక్టర్ హెడ్గేవార్ బెంగాల్లో వైద్య విద్యను పూర్తి చేసి ఎక్కడో వైద్యుడిగా స్థిరపడి ఉంటే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఉండేది కాదు. కానీ బెంగాల్లో ఆనాడు ఏర్పడిన అనుశీలన సమితి అనే ఒక సంస్థ ద్వారా ఈ దేశానికి స్వాతంత్రము ఎంత అవసరమో అర్థం చేసుకున్నటువంటి డాక్టర్ హెడ్గేవార్ ఆనాడు ఉద్యమ రూపంలో బ్రిటిష్ వాళ్ళని వ్యతిరేకిస్తూ జరుపుతున్న ఉద్యమాలలో జాతీయ కాంగ్రెస్ అడ్వాన్స్ గా ఉంది. కాబట్టి అదే సంస్థలో వారు కూడా పనిచేశారు. అనేక అధినివేశ కార్యక్రమాలలో, అఖిల భారతీయ సమావేశాలలో పాల్గొన్నారు. కానీ ఈ దేశానికి స్వాతంత్రం ఒక్కటే సరిపోదు అనే నిర్ణయానికి వచ్చినారు చాలా కాలము కాంగ్రెస్ లో పనిచేసినటువంటి డాక్టర్ కేశవరావు బలిరామ్ పంత్ హెడ్గేవార్. కేవలం స్వాతంత్రం సరిపోదు ఈ దేశానికి. స్వాతంత్రము అనే పదము మన భారతదేశానికి ప్రకటించిన స్వాతంత్ర ప్రకటనలో లేదు.
అసలు బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి స్వాతంత్రం అనే ప్రకటన చేయలేదు. మీరు గూగుల్లో చదవచ్చు, భారతదేశానికి వాళ్ళు ఇచ్చింది ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్, అధికార మార్పిడి మాత్రమే చేశారు. ఈ దేశానికి స్వాతంత్రం ప్రకటన చేస్తున్నామని వాళ్ళు చెప్పలేదు. దాన్ని ముందే పసిగట్టినటువంటి డాక్టర్ హెడ్గేవార్ కేవలం రాజకీయ స్వాతంత్రం సరిపోదు ఈ దేశానికి, ఈ దేశంలో మౌలికమైనటువంటి సంఘటన లోపించింది, కాబట్టి సంఘటన వైపు నా దృష్టి ఉండాలి అని భావించినారు. 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది, అందరికీ తెలుసు. దానికి ముందు 200 సంవత్సరాలు దాదాపుగా బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు. దానికి ముందు 1526 వరకు మొఘలాయిలు పరిపాలన చేశారు. ఇంకా ముందుకు వెళితే సయ్యదులు, లోధీలు, సుల్తానులు, ఖిల్జీలు ఈ దేశాన్ని పరిపాలన చేశారు. ఇక్కడ కూర్చున్న మనందరము ఆలోచించాల్సిన విషయం ఒకటి, 100 సంవత్సరాల క్రితం డాక్టర్ హెడ్గేవార్ ఆలోచించిన విషయం ఇది. వీళ్ళెవరూ కూడా బ్రిటిష్ వాళ్ళు కానీ, మొఘలాయిలు కానీ, ఖిల్జీలు కానీ, సుల్తానులు కానీ, ఇంకా డచ్ వారు కానీ, పోర్చుగీస్ వారు కానీ ఈ దేశానికి వచ్చినప్పుడు వాళ్ళ వెంట సైన్యాన్ని తీసుకొని రాలేదు, వాళ్ళ వెంట వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకొని రాలేదు, ఎవరు కూడా తమ భార్యను తీసుకొని రాలేదు ఇక్కడికి. కానీ ఈ దేశానికి వచ్చిన తర్వాత వాళ్ళెవరూ కూడా భార్య లేకుండా లేరు. ఎక్కడి నుంచి వచ్చినారు వాళ్ళకంతమందికి భార్యలు? వేల మందిని, లక్షల మందిని ఈ దేశంలో సనాతన ధర్మం పాటించే వాళ్ళని అయితే మతాంతరీకరణ చేశారు లేదా.